ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి, మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. చెడినవాడా నైనా నన్ను చేరదీసి ప్రోచినావు. చెడినవాడా నైనా నన్ను చేరదీసి ప్రోచినావు. పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయా, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయా, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయనివ నింపనిలలో ఎవనికిని సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. దయచేసి ఒక ప్రాముఖ్యమైనటువంటి అనౌన్స్మెంట్ మీరు గుర్తించాలని మీకు ముందుగా తెలియజేస్తూ ఉన్నాను. మరి రేపటి నుండి మనం అందరము కూడా అడ్వెంట్ కాలంలో ప్రవేశిస్తున్నాం. అడ్వెంట్ కాలపు శుభాలు మీకు అందచేస్తూ ఉన్నాం. అలాగునే రేపటి నుండి అనగా డిసెంబర్ 1వ తేదీ నుండి ఆ డిసెంబర్ మాసం అంతయు కూడా మనము మరి అడ్వెంట్ కాలపు ధ్యానాలు మనం చేస్తున్నామని ముందుగా నేను తెలియజేస్తున్నాను. అందరూ ప్రార్థన చేయండి. ప్రతిదినం తప్పక ఈ 31 దినము కూడా అడ్వెంట్ను గుర్చినటువంటి ధ్యానాల ద్వారా కుటుంబాలు ఆశీర్వదించబడాలని మరి ముందుగా మీతో నేను మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. మరి ఒకసారి మీ అందరికీ కూడా అడ్వెంట్ శుభాలు కలగాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుడు దీవించునుగాక. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనాన్ని కలిసి చదువుకుందాం. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించెను. దీనులకు కృప అనుగ్రహించెను. ఈవేళ ప్రార్థనాంశం దీనులకు కృప అనుగ్రహించు దేవుడు. దీనులకు కృప అనుగ్రహించు దేవుడు. మంచిదండి. దైవవాక్యములో 37వ సంకీర్తన 11వ వచనములో దేవుని వాక్యం అంటూ ఉన్నది, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు. ఎవరు స్వతంత్రించుకుంటారటండి భూమిని? దీనత్వము కలిగినటువంటి వారు. దీనత్వము కలిగినటువంటి వారు. ప్రియులారా, 149వ కీర్తన 4వ వచనములో ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రభువట దీనులకు ఇచ్చే బహుమానం ఏంటంటే రక్షణ అనే అలంకారాన్ని ఇస్తా ఉన్నాడు. మానవుడు లేచినది మొదలుకొని అలంకరించుకుంటూ ఉంటాడు. ఇవన్నీ అశాశ్వతమే. ఇవన్నీ కూడా మహా ఉంటే ఒకళ్ళొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుందేమో మన అలంకరణలంతా కూడా. ఆ తర్వాత అద్దంలో మనం ముఖం చూసుకున్నా, మన వస్త్రాలంకరణ చూసినా మరలా మామూలే. ఎందుకంటే ఇవన్నీ అశాశ్వతమైనటువంటి అలంకరణలు. ఇది క్రిటిసిజం కాదు, సత్యాన్ని వాక్యం ద్వారా మాట్లాడుకుంటున్నాం. కానీ ప్రభు యొక్క వాక్యం అంటుంది, దేనితో అలంకరిస్తాడట? ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తాడు. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికము. దేవుని యందు ఉన్నటువంటి వారు, దేవుని కలిగినటువంటి వారి కొరకు అంటున్నాడు, దీనులకు కలుగు సంతోషమట అధికముగా ఉంటూ ఉన్నది. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనములో చూస్తే, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాటలు విని వణుకుచుండునో, దేవుని యొక్క మాటలు విని వణుకుచూ ఉండునో వానిని నేను దృష్టించచ్చున్నా. అంటే దేవుని యొక్క మాటలు వింటూ కేర్లెస్గా ఉంటాం, కేర్నాట్గా ఉంటాం. ఇవన్నీ ఎరిగినవి, ఇవన్నీ తెలిసినవే, let it be అనుకుంటూ ఉంటాం. కానీ ఆ విధంగా కాకుండా ఎవరైతే దీనులయ్యి ఉంటారో, నలిగిన హృదయముతో ఉంటారో, దేవుని యొక్క మాట విని వణుకుచూ ఉంటారో వానినట ప్రభు తప్పనిసరిగా ఆయన దృష్టిస్తూ ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో ప్రభు కొండ మీద ప్రసంగంలో ఆత్మ విషయమై దీనులైనటువంటి వారి ధన్యులు. చెప్పండి, ఆత్మ విషయమై దీనులైనటువంటి వారి ధన్యులు, వారికి ఏం కలుగుతుందట? పరలోక రాజ్యము వారిది. ఎవరిది పరలోక రాజ్యం? ఎవరైతే దీనత్వము కలిగి ఉంటారో, దీనులయ్యి ఉంటారో వారు పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు. అసలు ఈ దీనత్వానికి మాదిరి, దీనత్వానికి రోల్ మోడల్ ఎవరు అని ఆలోచన చేస్తే మత్తయి సువార్తలో 11వ అధ్యాయంలో 29వ వచనములో నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. ఎవరండి? యేసయ్య. నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడు. అందుకనే ఆయన వదకు తేబడిన గొర్రెవలే బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె ఏ విధంగా ఉందో మౌనంగా అలాగు మారిపోయాడు. దీనత్వము, దీనత్వానికి మాదిరి యేసయ్య. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, లూకా సువార్త 1వ అధ్యాయం 52వ వచనములో సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి, ఎవరిని పడద్రోస్తాడండి? బలవంతులను పడద్రోసి దీనులను ఆయన ఎక్కించే దేవుడు. దీనత్వము కలిగిన వారిని సింహాసనాసీనుడిగా ఆయన చేసే దేవుడు. కాబట్టి ప్రభు యొక్క వాక్యాలు చూస్తే దేవుడు అహంకారులను ఎదురిస్తాడు. ఈ వాక్య భాగంలో ఎవరికండి? దీనులకట ఆయన కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి అలాగున మానవ జీవితంలో దేవుని యొక్క కృపను పొందుకుంటానికి, దీనులమై జీవించటానికి, రక్షణతో అలంకరించబడటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనందరిపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 త్రియేక దేవ, వాక్య ధ్యానములు అన్నింటిలో ఇప్పటి వరకు తోడుగున్నారు. ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరితో వాక్యము ద్వారా మాట్లాడుతూ రక్షణలో నడిపిస్తున్నారు. స్తోత్రాలు. మా జీవితంలో దీనత్వాన్ని మాకు నేర్పించండి. అలాగే ప్రభా, అడ్వెంట్ కాలము ప్రారంభము నుండి అడ్వెంట్ కాలం అంతా కూడా నాయనా ఇదిగో క్రిస్మస్ ధ్యానాలలో, అడ్వెంట్ కాలపు ధ్యానాలలో మేమందరమును కూడా చేరి నిన్ను ఆరాధించటానికి కృప చేయమని, ప్రతి కుటుంబమును వారి బిడ్డల బిడ్డలను ఆశీర్వదించమని, రక్షణలో నడిపించమని, స్వస్థతలు కలుగు చేయమని, క్షేమము కలుగు చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.